మహేశ్ బాబు గ్లోబెట్రాటర్ వారణాసి ఇకపై SSMB29 ప్లేస్లో వారణాసి అనేది చేరిపోతుంది. అయినా కూడా మనకెందుకు SSMB29 అనేది ఇంకొన్ని రోజులు పడుతుంది అలవాటు తగ్గటానికి. అయితే అసలు ఈ వారణాసి కథ ఏమై ఉండొచ్చు, నేపథ్యం ఏంటి, పాత్రధారులను ఎలా ఎంపిక చేశారు, రాజమౌళి తాలూకు జిమ్మిక్స్ ఏం చేశాడు ఇందులో, చాలా ఇంట్రెస్టింగ్ ఉన్నారు ఫ్యాన్స్ అనేది మనం వీడియో పెట్టిన గంటలోనే 1400 వ్యూస్ వచ్చినాయి అంటేనే మన చిన్న దాంట్లో అర్థం చేసుకోవచ్చు. వాళ్ళకి కాస్త కంటెంట్ రంజింపజేయగలిగితే చాలు ఈ వారణాసి గురించి చాలాసార్లు చాలా వినాలని ఉంది అనేది వాళ్ళ నుంచి మనకు అర్థమవుతున్న ఇస్తున్నటువంటి సందేశం సైలెంట్గా. దీనికి కథకి టైటిల్ వారణాసి. నాకైతే లోకం చుట్టిన వీరుడు అయితే హీరోయిజంగా ఉంటుంది, బాగుంటుంది అని అనుకున్నాను. కానీ వారణాసి అని పెట్టడం ద్వారా చాలామందిని సాటిస్ఫై చేసినట్టు కనపడుతుంది. దానికి తోడు ఈ వారణాసి అనే నగరం ప్రపంచంలో కొన్ని నగరాలకు మాత్రమే 3 పేర్లు ఉన్నాయి. అందులో మన తెలుగునాటైతే దాదాపుగా పేరు పొందిన నగరాలన్నిటికీ కూడా 2 పేర్లు ఉంటాయి, కాశీ, వారణాసి, బెనారస్. మనకి ఆంధ్రప్రదేశ్లో ఒక ఊరికి 3 పేర్లు ఉన్నాయి. అదేంటో కామెంట్స్లో పెట్టండి. Bezawada, Vijayawada, Bandar, Machilipatnam, Tenali, Andhra Paris. Of course ఆ పేరు అట బయట పిలవరు. ఇట్లా చాలా ఊర్లకు ఉన్నాయి. గుత్తి, గుంతకల్లు, డ్రోను, ద్రోణాచలం, ఇట్లా ఆ 3 పేర్లు ఉన్న ఒకే నగరాన్ని అందరికీ తెలుసు. కామెంట్ జస్ట్ సింపుల్ అనమాట, సింపుల్ జీకే లాగా అనుకోండి. వారణాసికి ఎంత చరిత్ర ఉందంటే ప్రపంచంలోనే భూమి మీద ఇంతవరకు నాగరికత అంతం కానటువంటి నగరాలలో వారణాసి ఒకటి. అత్యంత పురాతనమైన నగరంగా వారణాసిని చెప్తారు. అంటే ఆ పట్టణం మనం కథలలో కాశీ మజిలీ కథల దగ్గర నుంచి వింటూనే ఉంటాం. అప్పటి నుంచి ఇప్పటిదాకా అక్కడ నాగరికత అంతరించాల, ఎన్ని దశలుగా మార్పులు వచ్చినా. ఇప్పుడు మనం చూస్తున్న టెక్నాలజీ కూడా బహుశా 5000 ఏళ్ల క్రితం ఉండి ఉండొచ్చు. అలా ఒక ఉచ్చ స్థాయికి వెళ్ళినటువంటి నగరం. ఆ పేరు కూడా కాష్ అంటారట సంస్కృతం నుంచి. కాష్ అంటే వెలిగేది, దేదీప్యమానంగా ప్రకాశించేది అని. కాశీకి మన హిందూ అనేవాళ్ళు ఎవరైనా సరే జీవితంలో ఒక్కసారైనా కాశీ నగరాన్ని దర్శించాలంటారు, అంటే ఆధ్యాత్మికంగా. అంతేగాని మనం ఇప్పుడు అక్కడ ప్రవహిస్తున్న గంగా నదిలో మునక వేయాలి అంటే ఒక అపరిశుభ్ర వాతావరణాన్ని గుర్తు తెచ్చుకోకూడదు. ఇక్కడ ఆధ్యాత్మికంగా వారసత్వ సంపద ఎన్నో ఏళ్ల నుంచి మనకు అందిస్తూ ఉన్నటువంటి నగరంగా దాన్ని అనుభూతి చెంది చూసినప్పుడు నిజంగానే, ఎందుకంటే అక్కడికి తమ శేష జీవితాన్ని, చివరి జీవితాన్ని అక్కడ గడపాలని మన వాళ్ళు చాలామందికి ఒక కోరిక, ఒక సంప్రదాయం కూడా. అందుకే కాశీకి వెళ్ళినా కాటికి వెళ్ళినా ఒకటే అనే ఒక సామెత కూడా ఉంది. చాలా చిన్నప్పటి నుంచి విని ఉంటారు. ఇప్పుడు ఇలాంటి సామెతలకు చోటు లేదు కదా. ఎందుకు అంటే ఆ వెళ్ళే మార్గం అంత సంక్లిష్టం. ఇంకొకటి అక్కడికి వెళ్ళేదే తనువు జాలించడానికి. అక్కడ ఆ గంగానదిలో శవాలను వేస్తారంటారు, వాటిని పీక్కు తినే అఘోరాలు ఉన్నారంటారు. ఇంకా అదే గంగలో బ్యాక్టీరియా కానీ క్రిములు కానీ ఉండవని చెప్తుంటారు. ఆ నీరు తీసుకొచ్చి ఇక్కడ ప్రవహిస్తున్న నీళ్ళు కనుక కలిపితే స్వచ్ఛంగా ఉంటాయి అని చెప్తుంటారు. ఇది గంగానది తాలూకు పవిత్రతకి మన వాళ్ళు చెప్పే ఉదంతాలు, స్టోరీలు. అయితే కాశీనగరానికి సంబంధించి ఏ వ్యక్తి అయినా సరే ఆ వ్యక్తి తాలూకు ఇంటి పేర్లు ఇవన్నీ కూడా అక్కడ ఉంటాయి అని మన వైదీశ్వరన్ కోయిల్లో నాడీ జోస్యం ఎలానో కాశీకి వెళ్తే మన కుటుంబాల తాలూకు పుట్టు పూర్వోత్తరాలు ఇవన్నీ చూడటమే కాకుండా జ్యోతిష్యం కూడా చెప్పేవాళ్ళు ఇదివరకు. ఎందుకు అంటే కాశీకి వెళ్ళిన ప్రతి వాళ్ళు తమ ముందున్న వాళ్ళు, తర్వాత తరం వాళ్ళ పేర్లన్నీ నమోదు చేయించేవాళ్ళట. అంత గొప్ప నగరం కాశీనగరం. అక్కడ ఎందుకు ఉంటాయంటే మన వాళ్ళు వెళ్ళిన వాళ్ళందరూ అక్కడ ఉన్నటువంటి పూటకూళ్ళ ఇళ్ళు కానీ, లేకపోతే అంటే ఇప్పుడు హాస్టల్స్ అంటారు కదా, అట్లా అన్నదాన సత్రాల్లో పేర్లు రాయించి ఇవన్నీ కూడా పెట్టేవాళ్ళు అంటారు. అలా కాశీనగరం అనేది భారతదేశాన్ని అంతటికి ఇప్పుడు కాదు, ఆ నగరం పుట్టినప్పటి నుంచి కూడా ఒక స్పిరిచువల్ లేదంటే డివోషనల్ లింక్ అని చెప్పొచ్చు. ఆ వారణాసి టైటిల్ పెట్టడం ద్వారా మహాశివుణ్ణి, మహేష్ని ఒక లింక్ చేసి, అలానే ఇది ఒక టైం ట్రాటర్, టైంను కూడా ట్రావెల్ చేసే ఒక లింక్. ఎట్లా టైం ట్రావెల్ చేస్తాడు? బహుశా మహేష్ బాబు అన్న డ్యూయల్ రోలా, లేదు అతని అంశ ఈ కొత్త మహేష్గా ఏమన్నా సమకాలీన మహేష్గా ఉంటుందా? ఈ కుంభ ప్లేస్లో అదే ఆ పాత్రలో వచ్చినటువంటి PRUDHWIRAJ SUKUMARAN ఏంటి, ఇతను ఈ టైం ట్రావెల్ మిషన్ ఏమన్నా తయారు చేస్తాడా? ఈ వ్యక్తికి అంటే విలన్గా ఉన్నటువంటి ఈ వ్యక్తి ఏం సాధించాలనుకుంటున్నాడు, అది మహేష్ ద్వారానే సాధించాలనుకుంటాడా? మహేష్ ఒక్కడే దాని కార్యసాధకుడా? ప్రపంచ యాత్రికుడు ఇతనేనా? అది గమనించి అతని చేత బలవంతంగా పని చేయించదలిచాడా? ఇలాంటి స్టోరీ లైన్లన్నీ వింటూ ఉంటాం మనం. మనకి ఇట్లా ఇండియానా జోన్స్ లాస్ట్ క్రూసైడ్ ఇట్లాంటి ఒక సిరీస్ ఉంది ఇండియానా జోన్స్లో. అట్లానే ప్రపంచం మొత్తం ఒక ఆపద, ఆ ఆపద నుంచి కాపాడే ఒక హీరో, ఆ హీరో యాత్రికుడు, అది కూడా ఒక స్పీల్బర్గ్ సినిమాలోనే, దీంట్లోనే ఇండియానా జోన్స్లోనే ఏదైనా దేవుడితో కానీ ఆత్మలతో కానీ మాట్లాడాలంటే భారతదేశమే వెళ్ళాలి, అది కర్మభూమి, అక్కడి నుంచే మనకి సంకేతాలు కానీ ఒక లింక్ కానీ దొరుకుతుంది దేవుడితో మాట్లాడాలంటే, అలాంటి డైలాగులు ఉంటాయట. అందుకనే ఈ సినిమాను కూడా, వారణాసిని కూడా నేపథ్యంగా ఎంచుకొని ఇతర దేశాల నుంచి ఈ విలన్ గ్యాంగ్ కానీ మరొకటి కానీ భారతదేశానికి ఎందుకు వెళ్ళాలి అంటే ఇలాంటి ఒక అనుసంధానాన్ని, లింక్ని ఏర్పాటు చేసి కథలో రాజమౌళి కానీ విజయేంద్ర ప్రసాద్ కానీ అలా ఏమైనా తయారు చేశారు. ప్రియాంక ఇప్పుడు ఈ పాత్రధారులను ఎంచుకోవడంలో ఈయన చాణక్యం ఏంటంటే, PRIYANKA CHOPRA ఒకప్పుడు అంటే టాప్ స్టారు, నిజంగానే గ్లోబ్ మొత్తము PRIYANKA CHOPRA అంటే చాలామందికి తెలుసు. కానీ హనీ సిటాడేల్ తప్పితే వేరే సిరీస్ ఏమైనా చేయలేదు ఆవిడ ఇప్పుడు. కానీ PRIYANKA CHOPRA అంటే ఇండియన్స్ అందరికీ ఇప్పటికీ గుర్తుంది. ప్రత్యేకించి తెలుగు వాళ్ళకి ఏంటంటే ఆమె తెలుగులో డైరెక్ట్ చేయలే, తమిళ్లో ఒక సినిమా చేసింది, అది మనకు డబ్ అయింది, ఫ్లాప్ కూడా అయిపోయింది. ప్రశాంత్తోనో ఎవరితోనో చేసింది అనుకుంటా. ఇక పృథ్వీరాజు వచ్చేసి ఇది ప్యూర్గా మార్కెటింగ్ టెక్నిక్. మలయాళము, ఇటు తెలుగులో మహేష్ బాబు, తమిళకి వచ్చి కొంతమంది ఆర్టిస్టుని, ఇలా ఈ కాంబినేషన్ సెట్ చేయటంలోనే రాజమౌళి సక్సెస్ అయ్యాడని చెప్పొచ్చు. ఇంకా ఇందులో కావాలంటే తెలుగు వాళ్ళు తమిళ్లో బాగా పాపులర్ అయిన ఆర్టిస్టులని పెట్టవచ్చు. ఇంకా రాబోయే రోజుల్లో ఆ గ్లిమ్స్లో ఇంకొకటి ప్రధాన పాత్రలు అన్నింటినీ ఆయన అట్లా పరిచయం చేస్తాడు కాబట్టి. అంటే మన పురాణ ఇతిహాసాలకి ప్రస్తుత పరిస్థితులు కాదు కానీ ప్రస్తుతంలో ఉన్నటువంటి కథానాయకుడికి ఒక లింక్ పెట్టి ఆసక్తికరమైనటువంటి ఒక కథను తయారు చేసుకోవటం. అందులోనూ ఇప్పుడు సీజన్ ఏంటంటే మన మైథలాజికల్ టచ్ ఉన్న సబ్జెక్ట్స్కి ప్రపంచవ్యాప్తంగా కూడా ఆదరణ దక్కుతుంది. ప్రపంచవ్యాప్తంగా ఆదరణ దక్కకపోయినా కూడా మన ఇండియన్ సినిమా తాలూకు కలెక్షన్స్ రేంజ్ వరల్డ్ వైడ్కి వెళ్ళిపోయాయి. ఈ సినిమా 5,000 కోట్లు కలెక్ట్ చేస్తుందా, 10,000 కోట్లు కలెక్ట్ చేస్తుందా అనేది పక్కన పెడితే, సీనియర్ ఎన్టీఆర్ గారు ఎప్పుడో అమెరికా వెళ్ళినప్పుడు ఏదో ఒక రోజుకి అమెరికాకి అధ్యక్షుడిగా తెలుగువాడు అవ్వాలని కోరుకుంటున్నా అన్నారట. అప్పుడు కొంతమంది ఇబ్బంది పడ్డారు, ఇదేంటి ఇలా అన్నాడు ఇక్కడ మన వాళ్ళకి అని. అది ఒక ఇన్సిడెంట్. చిరంజీవి గారి అభిమాని ఒక డీజీపీ ఉన్నారు, బహుశా అరవిందరావు గారేమో. ఆయనేమో 1000 రోజులు ఆడిన సినిమాలను మనం తీస్తున్నాము, 1000 కోట్లు ఒక తెలుగు సినిమా కలెక్ట్ చేసేది రోజు చూడాలనుకుంటున్నా, అది చిరంజీవి గారిదే కావాలని కోరుకుంటున్నా అని ఆయన చాలా రోజుల క్రితం అన్నాడు. ఇప్పుడు అవన్నీ కూడా నిజం అవుతున్నాయి. ఆయన అమెరికా అధ్యక్షుడిగా తెలుగు వాళ్ళు అవుతారా లేదా అనేది పక్కన పెడితే అవకపోవటానికి పెద్ద ఛాన్సులు ఏం కనపడట్లా, అంటే అడ్డంకులేమి. ఇక్కడ 1000 కోట్ల కలెక్షన్స్ అనేవి తెలుగు సినిమాలు ఎప్పుడో సాధించేస్తున్నాయి. ఈ కోణంలో ఏంటంటే మన తెలుగుతనము, ప్రత్యేకించి హైందవ పురాణాలని లింక్ పెట్టినటువంటి స్టోరీల్ని విపరీతంగా ఆదరించడానికి సిద్ధపడ్డారు. ఇప్పుడు ఐరన్ మ్యాను, ఇట్లాంటివి సూపర్ మ్యాను, ఇట్లాంటి సూపర్ హీరో క్యారెక్టర్స్ని మన పురాణాల నుంచి తీసి కూడా ఆ స్థాయికి వెళ్ళొచ్చు అనేది నిరూపించారు. ఈ క్రమంలో ఏంటంటే మహేష్ బాబు ఒక మహాశివుడి అంశతో ఉన్నటువంటి ఒక క్యారెక్టర్ని చేసి ఉంటే, లేదు శివుడి తాలూకు దగ్గర ఉన్నటువంటి ఒక ఆయుధాన్ని, లేదంటే శివుడు ఈ సృష్టిని కాపాడటం కానీ, మరణాన్ని జయించడం కానీ, ఇలాంటి స్టోరీ లైన్లు తీసుకున్నప్పుడు మేబీ ఈ స్టోరీ అవ్వచ్చు, కాకపోవచ్చు, వేరే స్టోరీలు రావచ్చు. కానీ ఇలాంటి అంచనాలతో వస్తున్న సినిమాల్ని ప్రేక్షకులు ఆదరించడానికి సిద్ధంగా ఉంటారు. అందులో మహేష్ బాబు ఫైట్స్ కానీ, ఆ ఫెరోషియస్ యాక్షన్ కానీ చూసి చాలా రోజులైంది. సర్కారు వారిపాట, గుంటూరు కారము, దానికి ముందు సరిలేరు నీకెవ్వరు, దానికి ముందు వచ్చిన శ్రీమంతుళ్ళు, భరత్ అనే నేను, సిరిమల్ల అదే సీతమ్మ వాకిట్లో సిరిమల్ల చెట్లు, ఇలాంటి సినిమాలన్నిటికీ మించి ఇక చేయగలిగింది మహేష్ బాబు ఇలాంటి ఒక క్యారెక్టరే అనే రకంగా తీర్చిదిద్ది ఉండవచ్చు. ఈ క్రమంలో అంటే కథ క్యాన్వాస్ని ఒక భారీగా విస్తృతంగా తయారు చేసుకున్నప్పుడు ఈ సాహసాలన్నీ ఒక జేమ్స్ బాండ్ చేసేవి, ఒక కౌబాయ్ చేసేవి, ఒక అడ్వెంచరస్ హీరో చేయగలిగేవి, అట్ the same time ఒక super man, super natural powers ఉన్నటువంటి ఒక హీరో చేస్తే ఎలా ఉంటుంది. ఇప్పుడు టైం ట్రావెల్ అంటే ఈ టైం ట్రావెల్ చేయటానికి, లేదంటేనేమో ఈ ప్రపంచాన్ని గుప్పిట్లో పెట్టుకోవటానికి విలన్కి ఏది అవసరం అవుతుంది, ఆ అవసరమైన దాన్ని అడ్డుకోవడానికి PRIYANKA CHOPRA ఒక ఏజెంట్ లాగా కానీ, లేదంటే ఒక బాండ్ గర్ల్ లాగా కానీ యాక్ట్ చేస్తే, లేదు ఆవిడే మహేష్ బాబుని ఈ మిషన్లోకి తీసుకొని వస్తే, ఇలాంటివన్నీ ఏంటంటే రాబోయే రోజుల్లో విపరీతమైన ఆసక్తి కలగజేసేవి. రోజుకొక లీక్ రావచ్చు. ఈ లీకులు స్వయంగా కూడా చేయొచ్చు. ఎందుకంటే ఆయన చేసినంత మాత్రాన దాన్ని కాపీ కొట్టి సినిమా తీసేంత, సీన్లు తీసేంత లేదు ఎవరికి ఆ విషయం. ఎందుకంటే ఆ రేంజ్ వేరేగా ఉంటుంది కాబట్టి, ఆ గ్రాండియర్ కానీ. సో ఇక రాబోయే రోజుల్లో వారణాసి మాట్లాడుకుంటారు, పదే పదే మాట్లాడుకుంటూనే ఉంటారు.